అధిక ఆదాయం పొందాలనే దురాశతో కొంతమంది యువత భారీగా నష్టపోతున్నారు. అవగాహన లేక ఏ వ్యాపారంలో పడితే అందులో పెట్టుబడి పెట్టి అప్పుల పాలవుతున్నారు. సరైన మార్గం ఎంచుకోక దాచుకున్న డబ్బులను పోగొట్టుకుంటున్నారు. స్టాక్ మార్కెట్లోనూ సరైన విధానంలో డబ్బులు మదుపు చేయకుండా నష్టాల పాలవుతున్నారు. మరి యువత ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంది? స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం.
స్టాక్ మార్కెట్ అనేది ఒక ఆదాయ మార్గం. ఇందులో మదుపు చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. నిమిషాల్లో లక్షల కోట్ల రూపాయల సంపద ఆవిరైన సంఘటనలు కూడా ఉన్నాయి. అయితే ఏమాత్రం అవగాహన లేకుండా స్టాక్ మార్కెట్లో మదుపు చేస్తున్న యువత భారీగా నష్టపోతున్నారు. దీనికి సంబంధించిన వివరాలను సర్టిఫైడ్ వెల్త్ మేనేజర్ చలమల రేవంత్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. యువత స్టాక్ మార్కెట్లో మదుపు చేసే సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకోవడానికి ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు స్టాక్ మార్కెట్ అనేది అందరికీ కూడా ఒక ఆదాయ మార్గంగా కనిపిస్తుంది.
అవునండి,
అయితే అది నిజమేనా? దూరపు కొండలు నునుపు అన్న మాదిరిగా ఉంటుంది కదా.
అవును.
స్టాక్ మార్కెట్లో ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, అందులో పెట్టుబడులు పెట్టే ముందు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇక్కడ ఒక చిన్న విషయాన్ని అర్థం చేసుకోవాలి. స్టాక్ మార్కెట్ అని అంటే దాన్ని ఏదో ఒక ఆదాయ మార్గంగా చూస్తూ ఉంటారు. ఫస్ట్ అసలు దీంట్లోకి వచ్చి ఎక్కువ మంది నష్టపోవడానికి కారణం ఏంటి అనేదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఒక మనిషి జీవితం ఆశకి భయానికి మధ్యలో ఉంటుంది. బాగా అత్యాశకు వెళ్ళిన వాడు అయితే ఏదో గ్యాంబ్లింగ్లోనో, లేకపోతే ఏదో బెట్టింగ్ అట్లాంటి వాటిల్లోనో, లేదా స్టాక్ మార్కెట్ లాంటి వాటిలో ట్రేడింగ్కి వచ్చో డబ్బుల్ని పోగొట్టుకుంటూ ఉంటారు. లేదా అతి భయస్థుడు ఏం చేస్తాడు, తీసుకొని వెళ్ళి డబ్బుల్ని ఎఫ్డీలో పెట్టి ఇన్ఫ్లేషన్ కూడా బీట్ చేయలేటువంటి రిటర్న్స్ చేస్తూ ఉంటారు. సో సహజంగా ఈ రెండింటి మధ్యలో ఉండేదే మన లైఫ్ అనేది. సో ఇన్ బిట్వీన్ ఎవరైతే కరెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తారో, ఎటువంటి ఎమోషన్ లేకుండా, అటు అత్యాశ కానీ అతి భయం కానీ రెండూ లేకుండా మధ్యలో ఎవరైతే బ్యాలెన్స్ చేస్తారో వాళ్ళు యాక్చువల్ గా ఈ ప్రపంచంలో సంపదను సృష్టించడం అనేది సాధ్యమవుతుంది. సో సంపదని సృష్టించే దాంట్లో స్టాక్ మార్కెట్ అనేది ఒక భాగం మాత్రమే, అంతేకాని మనకి స్టాక్ మార్కెటే మొత్తము అని అంటానికి కూడా లేదు. సో మనకి వెల్త్ ని క్లాసిఫై చేసే దాంట్లో మనకి నాలుగు ఉంటాయి. ఒకటి రియల్ ఎస్టేట్, అది అందరికీ తెలిసిందే, మన భారతీయులకైతే రక్తంలోనే ఉంటుంది రియల్ ఎస్టేట్ అనేది. తర్వాత రెండవది స్టాక్ మార్కెట్ అంటే ఈక్విటీ సెగ్మెంట్ అని అంటాము. మూడోది బంగారము, నాలుగోది వచ్చేసరికి ఎఫ్డీలు అంటే ఫిక్స్డ్ ఇన్కమ్ టూల్స్ అని చెప్పేసి అంటూ ఉంటాం. సో ఈ నాలుగిట్లో మనకి మంచి రిటర్న్స్ జనరేట్ చేయగలిగేవి పర్టికులర్ గా రెండు, ఒకటి రియల్ ఎస్టేట్, రెండోది వచ్చేసరికి stock market. So real estate విషయంలోకి వచ్చేసరికి సమస్య ఏంటి అని అంటే అధిక మొత్తంలో డబ్బులు కావాలి. కొన్ని లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు డబ్బులు ఉంటే మాత్రమే తీసుకొని వెళ్ళి ఒక వస్తువుని అంటే ఒక భూమిని కొనగలుగుతాం, దాంతో కొంత వెల్త్ని క్రియేట్ చేయగలుగుతాం. కానీ స్టాక్ మార్కెట్ విషయంలోకి వచ్చేసరికి ఒక అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మన దగ్గర 10 రూపాయలు ఉన్నా కానీ పెట్టుబడి పెట్టడానికి స్టాక్ మార్కెట్ అనేది మనకి ఒక అవకాశాన్ని అయితే కల్పించింది. అవకాశాన్ని కల్పించింది కదా అని చెప్పి దాన్ని దుర్వినియోగం చేసే ప్రయత్నం చేస్తేనే మనకి పనిష్మెంట్ అనేది దొరుకుతుంది. ఎక్కడైతే డిసిప్లిన్ ఉండదో, ఎక్కడైతే నాలెడ్జ్ ఉండదో అక్కడ ఖచ్చితంగా డబ్బులు పోవటము, ఏదో ఒక పనిష్మెంట్ దొరకడం లాంటివి జరుగుతూనే ఉంటుంది. సో పోయిన సంవత్సరం సెబీ ఒక డేటాను రిలీజ్ చేసింది. గత యావరేజ్ 3 years ఒక డేటాను రిలీజ్ చేసిన దాని ప్రకారం దాదాపుగా 80 నుంచి 90 లక్షల మంది F&O trading లో పార్టిసిపేట్ చేశారు. అందులో దాదాపుగా 93% ఆఫ్ the traders డబ్బుల్ని కోల్పోయారు. ఓకే, ఆ 93% మంది కోల్పోయిన డబ్బుల విలువ ఎంత అని అంటే దాదాపుగా 1,80,000 కోట్లు అనుకుంటా. అందులో మళ్ళీ సంపాదించిన వాళ్ళు రీటైలర్స్, అంటే మిగతా 7% మంది ఉన్నారు కదా, వాళ్ళు ఏమైనా సంపాదించారని అంటే అది కూడా లేదు. సో బేసిక్గా 7% మంది మొత్తం కలిపి సంపాదించుంటే గట్టిగా ఒక 20-30 వేల కోట్ల రూపాయలు సంపాదించుంటారు. మిగతా డబ్బులను ఎక్కడికి పోయినాయి అని అంటే ప్రభుత్వానికి ఒక 25,000 కోట్లు ట్యాక్సుల రూపంలో, మిగతాదంతా ఎవరు తీసుకొని వెళ్ళిపోయారంటే బిగ్ ప్లేయర్స్, ఇన్స్టిట్యూషన్స్, పెద్ద పెద్ద కంపెనీలు, ఫారెన్ ఇన్వెస్టర్స్, వాళ్ళు మన డబ్బులు తీసుకొని వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకా దయనీయమైన పరిస్థితి ఏంటి అని అంటే అత్యధికంగా డబ్బులు పోగొట్టుకున్నటువంటి రాష్ట్రాలు ఏవి అని చెప్పేసి 4 రాష్ట్రాల పేర్లను బయటకు ఇచ్చింది సెబీ. ఆ 4 రాష్ట్రాలు సౌత్ ఇండియన్ స్టేట్సే. అందులో మొదటిది తెలంగాణ, రెండోది ఆంధ్రప్రదేశ్. అసలు ఫస్ట్ సౌత్ ఇండియాలోనే స్టాక్ మార్కెట్ కల్చర్ అనేది తక్కువ, తక్కువ మంది ట్రేడర్స్ ఉంటారు. నార్త్ ఇండియాలో ఎక్కువగా ఉంటారు. కానీ కోల్పోయింది ఎవరు ఎక్కువ? సౌత్ ఇండియాలో. సో ఇక్కడ మనకు ఒక చిన్న విషయం క్లియర్గా అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే మన దగ్గర అత్యాశ ఎక్కువ ఉంది అంతే.
అంటే పర్టికులర్గా ఇందులో యూత్ ఎక్కువగా స్టాక్ మార్కెట్ పైన ఇటీవల అంటే మీరు చెప్తున్నట్టు కూడా ఎక్కువగా ఖాతాలు ఓపెన్ చేయడం కూడా ఎక్కువ ఓపెన్ అవుతున్నాయి, అందులో ఎక్కువగా పెట్టుబడి పెడుతున్న వాళ్ళు ఎందుకు సార్ ఈ ధోరణి ఎందుకు వచ్చింది వాళ్ళ లోపల ఎక్కువగా పెట్టుబడి పెట్టాలని ఎందుకు అనుకుంటున్నారు?
యా, అవును సార్, ఎవరి జర్నీ అయినా కానీ మొదట ఇన్వెస్టింగ్ తోటే మొదలు పెట్టాలని ప్రయాణం మొదలు పెడతా. నా ప్రయాణం కూడా అలానే మొదలైంది. స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టుకుంటూ వెళ్తే మనకి చిన్న చిన్న డబ్బులతో అవకాశం దొరుకుతుంది కాబట్టి కొంచెం సంపదను సృష్టించవచ్చు అనే ఆలోచనతోటి పెట్టుబడి వైపుగా అడుగును వేయడం మొదలు పెట్టాం. కొంత టైం ట్రావెల్ చేసిన తర్వాత ఈ యూట్యూబ్లు వీటిల్లో చాలా మంది మీరు ఇట్లా చేస్తే నెలకి 10% రిటర్న్ వస్తుంది, మేము లైవ్ ప్రూఫ్ చూపిస్తాము, ఇట్లా రకరకాల వీడియోలు చూస్తూ ఉంటాం. మనకి యూట్యూబ్ ఆల్గరిథం అంతా ఏం చేస్తూ ఉంటుంది, మనం దేని గురించి వెతుకుతూ ఉంటామో, మనం దేని గురించి మాట్లాడుతూ ఉంటామో ఆ టైప్ని ప్రమోట్ చేస్తూ ఉంటుంది. బై డిఫాల్ట్ గా మనకు అట్లాంటి వీడియోలు వచ్చేసరికి అరే ఈ స్టాక్ మార్కెట్లో చిన్న చిన్న చేయటం ఏంటి, ఒకేసారి మనం కొంచెం ట్రేడింగ్ లోకి ఎంటర్ అయ్యాము అని అంటే పెద్ద మొత్తంలో డబ్బులు వస్తాయి కదా, వీళ్ళందరూ యూట్యూబ్ లో లైవ్ ప్రూఫ్ అని చెప్పి ఏదో చూపిస్తున్నారు కదా అని చెప్పేసి ఒక అడుగు ముందలకేసి స్టాక్స్ లోనే ఇంట్రాడే ట్రేడింగ్ చేసే ప్రయత్నం చేస్తారు. ఈ స్టాక్స్ లో ఇంట్రాడే ట్రేడింగ్ ఏంటి, చాలా చిన్నగా ఉంది, ఇది సరిగా వర్కౌట్ కావట్లే, ఆప్షన్స్ ట్రేడింగ్ అంట, అది పెద్ద ఆట అంట, మన ఆటను కనుక ఆడగలిగితే విపరీతంగా డబ్బులు చేసుకుంటాం అని చెప్పి దాంట్లో కడుగు పెడతారు. అందులో ఆప్షన్ బయింగ్ లో కడుగు పెడతారు, ఆప్షన్ సెల్లింగ్ లో కడుగు పెడతారు. మొత్తం డబ్బులు పోయిన తర్వాత మనకు వేదం అంతా అర్థమవుతుంది, మనం ఇందులో డబ్బులు చేసుకోలేము అని. Market is always superior. Market ని తప్పనంటే అసలు ప్రపంచం అంతటా ఇది లీగల్ గా ఎందుకు జరుగుతుంది? ఈ మార్కెట్ వెనకాల చాలా సైన్స్ ఇన్వాల్వ్ అయి ఉంటది, చాలా మ్యాథ్స్ ఇన్వాల్వ్ అయి ఉంటది. దాన్ని మనం ప్రిడిక్ట్ చేయడానికి మనలో ఒక ఆర్ట్ ఉండాలి, దానికి చాలా ప్రాక్టీస్ ఉండాలి. సో నేను ఈ మార్కెట్ లోకి రావటం కోసం లిటరల్ నా లైఫ్ నేను సాక్రిఫైస్ చేసేసాను. నేను ఒక ఆర్కిటెక్ట్ గా ఉన్నాను. నేను తెలంగాణ వైద్య విధాన పరిషత్ గవర్నమెంట్ హాస్పిటల్స్ కి నేను ఎంపానల్ ఆర్కిటెక్ట్ గా వర్క్ చేశాను, ఎన్నో హాస్పిటల్స్ రెనోవేషన్ చేశాను. అటువంటి ఒక ప్రొఫెషన్ ని వదులుకొని నా లైఫ్ నేను సాక్రిఫైస్ చేసి ఇక్కడికి వచ్చి ఆ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేయగలిగాను. సో బేసిక్ గా ప్రతి ఒక్కరు అలా చేయాలని అంటే నో.
ఎవరి జాబ్ వాళ్ళది అంతే, అందరికీ అన్ని సూట్ కావు. నాకు ఇది సూట్ అవుతుందేమో అని చెప్పి నేను చదివాను, కొన్ని సంవత్సరాల పాటు డే అండ్ నైట్ చదివాను, మార్కెట్ నన్ను అన్ని విధాలుగా టెస్ట్ చేసింది. ఒక ట్రేడర్గా మనం టర్న్ అవుట్ అవ్వాలి అని అంటే వాడు ఎక్స్ట్రీమ్ మెంటల్ స్ట్రెస్కి గురైపోయి ఉండాలి. మార్కెట్లో ఏముంటది? టెన్షన్. ఆ టెన్షన్ ఎవడు దాడతాడో వాడు మాత్రమే డబ్బులు సంపాదిస్తారు. అది అందరి వల్ల అవుతుందని అంటే సాధ్యం కాదు. సార్ ఇక్కడ ఒకటే విషయం అందరికీ చెప్తాను, దగ్గరకు వచ్చే వాళ్ళందరికీ కూడా ఒకటే మాట చెప్తాను, క్లయింట్స్కి కానీ అందరికీ కూడా, మీ పని డబ్బులు సంపాదించడం. ఎలా? మీరు చదివిన దాంట్లోనూ మీరు చేసే ఉద్యోగంలోనూ మీరు గనక ఫోకస్డ్గా పనిచేస్తే మీకు ఒక రూపాయి ఎక్కువ జీతం వస్తుంది. మీరు అలా కాకుండా దాన్ని పక్కకు పెట్టి ఇన్వెస్టింగ్ మీద ఫోకస్ పెడితే అసలు ఆదాయం అంటూ ఉంటే కదా పెట్టుబడి పెట్టేది.
రెండు పడవలపై ప్రయాణంలా
రెండు పడవల మీద ప్రయాణం లాంటిది. మల్టీ టాస్కింగ్ అనేది పర్టికులర్గా ప్రొఫెషన్లో పనికిరాదు, ఇది వర్కౌట్ కాదు. ఎందుకు? టూ డిఫరెంట్ స్ట్రీమ్స్ ఇవి. ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టే ఆ టైం ఏదో మీ ప్రొఫెషన్లో సర్టిఫికేషన్స్ మీద పెడితే మీ జీతాలు పెరుగుతాయి. భారతీయులు ఎంతమంది పెద్ద పెద్ద కంపెనీలకు సీఈఓలుగా ఎదిగిన వాళ్ళు లేరా? ఎంతో మంది ఉన్నారు. So it has proven that మీరు కష్టపడితే మీకు జీతం వస్తుంది. మీ వచ్చిన జీతాన్ని తీసుకొని వచ్చి ఇన్వెస్ట్ చేయాలి. ఆ ఇన్వెస్ట్మెంట్ ని మేనేజ్ చేయడం కోసం ఒకవేళ మీకు ఆ సబ్జెక్ట్ మీద అవగాహన లేకపోతే there are managers, PMS services ఉన్నాయి, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ అని, AMFI registered mutual fund distributors అని, ఇట్లా గైడ్ చేయడానికి RIS registered investment advisors అని, ఇట్లా మీకు ఒక వ్యవస్థనే సృష్టించుంది.
ఫండ్ మేనేజర్.
వాళ్ళ సర్వీస్ మీరు తీసుకొని మీ వెల్త్ సంగతి వాళ్ళు చూసుకుంటారు.
యూత్ అంటే ఒకవేళ సంపాదన చేస్తున్న ఉద్యోగంతో పాటు నేను పొదుపు చేయాలనుకుంటే, మదుపు చేయాలనుకుంటే ఒకవేళ దానికి మార్గాలు ఉన్నాయని చెప్తున్నారు మీరు.
మార్గాలు దేనికి మార్గాలు ఏంటి అని అంటే, ముందు మీరు సంపాదించండి, ఆ సంపాదన తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడి పెట్టండి. కానీ మీరేం చేస్తున్నారు అని అంటే అందరూ ఇక్కడ ఏదైతే యాక్టివ్ జాబ్ చేస్తున్నారో అక్కడ నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ ని ఇక్కడ నుంచి సృష్టించడానికి ట్రై చేస్తున్నారు. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా మనం ఏం పని చేసినా దాన్ని గ్యాంబ్లింగే అంటాం. ఇప్పుడు చాలా మంది రెస్టారెంట్ ఈ మధ్య ఫుడ్ బిజినెస్ చాలా ఫేమస్ అయినాయి, విపరీతంగా పెడుతున్నారు, తీస్తున్నారు, వందలు 95 పోతున్నాయి.
అవును,
వాళ్ళందరూ చేసేది వ్యాపారం అనుకుంటున్నారా? ఒక లాజిక్ లేనిది, దాని వెనకాల ఒక సైన్స్ ఏంటో అర్థం కాదు, దాని వెనకాల ఆర్ట్ ఏంటో అర్థం కాదు, తెలియని పని ఏదైనా గ్యాంబ్లింగే. మనం ఏమనుకుంటాం, గ్యాంబ్లింగ్ అంటే ప్యాకెట్ అనుకుంటాం, కాదు. మళ్ళీ సింపుల్ గా వచ్చి స్టాక్ మార్కెట్ ని బ్లేమ్ చేస్తారు, స్టాక్ మార్కెట్ is gambling అని. అది నీ కర్మ, నీకు అర్థం కాలే సబ్జెక్ట్, అది నిందించకూడదు. ఎప్పుడైనా సరే వ్యక్తి కంటే సంస్థ గొప్ప, సంస్థ కంటే వ్యవస్థ గొప్పది. అయితే గీత వ్యక్తి తప్పు చేస్తాడు కానీ సంస్థ వ్యవస్థ తప్పు చేయదు. దాన్ని మనం అర్థం చేసుకోక అవగాహన లోపం వల్ల దాన్ని మనం మిస్ హ్యాండిల్ చేసి కొన్ని లక్షల రూపాయల డబ్బుల్ని పోగొట్టుకొని మళ్ళీ ఆ డబ్బులు రికవర్ చేయడం కోసం అని చెప్పి మన లోన్ యాప్స్ నుంచి డబ్బులు తీసుకొని వచ్చి మళ్ళీ వాటిని ఇక్కడ పెట్టి మళ్ళీ ఆ డబ్బులు పోగొట్టుకొని ఇక్కడ ఎంత కర్మ పట్టింది అని అంటే, ఎక్కడైతే అత్యాశ ఉంటుందో అక్కడ ఖచ్చితంగా స్కామర్స్ ఉంటారు. యాక్చువల్గా స్కామర్స్ తప్పు, వాళ్ళు తప్పు అని అంటాం, కాదు, ఆ మందే తప్పు. అసలు వాడికి ఎర్ర కూడా అవసరం లే, మీ ఆశ వాడికి ఎర్ర. మీరు రకరకాల ఆఫర్లు పెడతారంట. నాకు ఈ మధ్య ఒకరిద్దరితో మాట్లాడితే తెలిసింది, ఆల్రెడీ 10 లక్షలు పెట్టి ట్రేడింగ్ ఎవరికో అప్పచెప్తేనంట, ఒకవేళ అందులో కనుక 2-3 లక్షలు డబ్బులు పోతే ఇంకొక 2 లక్షలు ఇన్వెస్ట్ చేస్తే మళ్ళీ దాన్ని రికవర్ చేస్తాడంట, మళ్ళీ పోతాయనంట, మళ్ళీ ఇన్వెస్ట్ చేయాలనంట.
ఇవన్నీ మీకెందుకు? మన పనేంటి? పెట్టుబడి పెట్టడం. ఈ మార్కెట్లో, ఈ ప్రపంచంలో మనకి 12 నుంచి 15% రిటర్న్ వచ్చింది అంటే అద్భుతం. మనం ప్రపంచంతో సమానంగా పరిగెడుతున్నట్టు. 15 వచ్చింది అని అంటే రిటర్న్ ప్రపంచం కంటే ముందు పరిగెడుతున్నట్టు. ఆ ఆశ కాస్త ఎట్లా మారిపోయింది అని అంటే మ్యూచువల్ ఫండ్స్లో కూడా నాకు కొంతమంది ఫోన్ చేసి, సార్ మ్యూచువల్ ఫండ్స్లో 2 రూపాయలు వడ్డీ వస్తుందని అడుగుతున్నారు. ఏం 2 రూపాయలు వడ్డీయా? 24%? అది ఎట్లా సాధ్యం అవుతుంది సార్? సింపుల్ లెక్క చెప్తా. మన జీడిపి 6%, మనకు ఎక్స్పెక్ట్ చేయాల్సిన రిటర్న్ ఎంత అంటే 12%. రెండింటిని కలిపితే మనకు వచ్చే రిటర్న్. దాని మీద ఎంత ఎక్స్ట్రా ఆల్ఫా మనం జనరేట్ చేసినా అది బోనసే.
స్టాక్ మార్కెట్లో ఇంటర్డే ఏంటి, ఆప్షన్స్ ఏంటి మీరు అన్నారు కదా, తెలియక ఇంటర్డే చేస్తున్న తర్వాత ఆప్షన్స్కి వెళ్తున్నారని, అది కూడా కొంచెం బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే.
ఎస్, మంచి ప్రశ్న అడిగారు. సో నేను ఈ ప్యాటర్న్ని నా దగ్గరకు వచ్చిన చాలా మంది ఇన్వెస్టర్స్ దగ్గర గమనించాను. మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ నా దగ్గర చాలా మంది వస్తూ ఉంటారు. వాళ్ళందరూ చేసిన తప్పుల్లో ఇన్వెస్టింగ్ అనుకొని తెలియకుండానే ట్రేడింగ్ చేస్తున్నారు స్టాక్స్ తోటి. సో బేసిక్గా ఎలా మొదలవుతుంది అంటే వాళ్ళ ప్రయాణం, ఆఫీస్లో ఎవరో ఉంటారు, వాళ్ళు ఏదో 1-2 రూపాయలు వాళ్ళ అదృష్టం బాగుండి మార్కెట్ బుల్లిష్గా ఉండి వరద వచ్చినప్పుడు రాళ్ళు రప్పలు కూడా కొట్టుకొస్తుంటాయి, చెత్తా చెదారం రాళ్ళు రప్పలు. అలానే మొన్న ప్రీవియస్గా వచ్చిన బుల్ రన్లో పనికి మాలిన స్టాక్స్ రాళ్ళు రప్పలు అని కొట్టుకొచ్చాయి పైకి, ఏదో 4 రూపాయలు వచ్చాయి. దానికి నేనే గొప్ప అని కాలర్ ఎగరేసి నలుగురు సజెస్ట్ చేశాడు. కొన్ని లక్షల రూపాయలు పర్సనల్ లోన్ తీసుకొని పెట్టుబడి పెట్టారు స్టాక్స్లో. సో దాన్ని వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు దాన్ని ఇన్వెస్టింగ్ అని అనుకొని వాళ్ళు రెగ్యులర్గా దాన్ని మేము ఒక కొంచెం ప్రాఫిట్ రాగానే తీసేసి మళ్ళీ పెడతాం అని అంటారు. అంటే ఒక 1 మంత్కో 2 మంత్స్కో 6 మంత్స్కో ప్రాఫిట్ రాగానే తీసి మళ్ళీ వేరేది కొనుక్కుంటాం. దాన్ని స్వింగ్ ట్రేడింగ్ అని అంటాం. అది ఇన్వెస్ట్మెంట్ కాదు. అలా కాకుండా ఇంట్రాడే బేసిస్లో చేసే వాళ్ళు ఇంట్రాడే ట్రేడర్స్ అని అంటారు. సరే, వాళ్ళ లెక్కలు వాళ్ళకి ఏదో ఉంటుంటాయి. కానీ ఇక్కడ మనం తెలియకుండా మోసపోయేది ఏంటంటే ఇది. అండ్ దాంతో పాటుగా మ్యూచువల్ ఫండ్స్లో కూడా దాని ట్రేడింగ్లో బిహేవ్ చేస్తారు. కిందకు పడిపోతే అయ్యో పోతుందని చెప్పి అమ్మేస్తారు, పైకి వెళ్తుంటే సూపర్ రిటర్న్స్ అని అమ్మేస్తారు. దాన్ని స్వింగ్ ట్రేడింగ్ అని అంటారు. స్వింగ్ ట్రేడింగ్ అని అంటే మీరు జీరోదాలోనే ఎందులో అకౌంట్ ఓపెన్ చేసుకొని అక్కడ చేస్తేనే అవ్వదు, కొని అమ్మితే విత్ ఇన్ నో టైం దాన్ని స్వింగ్ ట్రేడింగ్ అని అంటాం. సో ట్రేడింగ్ ని కొన్ని విధాలుగా క్లాసిఫై చేసేసారు. ఒకటి వచ్చేసరికి మనకి ఇంట్రాడే ట్రేడింగ్, రెండోది వచ్చేసరికి మొమెంటం ట్రేడింగ్, అంటే ఏదైనా న్యూస్ రాబోతుంది ఆ న్యూస్ని క్యాప్చర్ చేయడం కోసం ప్రయత్నం చేసేదాన్ని మొమెంటం ట్రేడింగ్ అని అంటాం. మూడోది వచ్చేసరికి స్వింగ్ ట్రేడింగ్ అని అంటాం, అంటే ఎక్కడో ఒక చిన్న బాటమ్ సపోర్ట్ లెవెల్లో కొని పైకి వెళ్ళిన తర్వాత కొంత ప్రాఫిట్ని తీసుకోవడానికి స్వింగ్ ట్రేడింగ్ అని అంటాం. అండ్ తర్వాత వచ్చేసరికి లాంగ్ టర్మ్ ఇన్వెస్టింగ్ అని అంటాం. సో ఇక్కడ మనం చేయాల్సింది ఏంటి అని అంటే investment. Understand the term called investment. మనం పెట్టుబడి దేని మీద పెడుతున్నాం? స్టాక్లో కాదు, కంపెనీలో. మనం వ్యాపారంలో పెట్టుబడి పెడుతున్నాం. మనం ఒక టీసీఎస్ కొంటున్నాము స్టాక్ అని అంటే అది స్టాక్ కాదు, అదొక వ్యాపారం. వాళ్ళు ఏం చేస్తారు? వాళ్ళు IT సర్వీసెస్ని ఎక్స్పోర్ట్ చేస్తారు వేరే కంట్రీస్కి. వాళ్ళ దగ్గర ఉన్నటువంటి హ్యూమన్ రిసోర్స్ని బేస్ చేసుకొని ప్రాజెక్ట్స్ని తెచ్చుకొని సర్వీసెస్ని ఎక్స్పోర్ట్ చేస్తారు. వాళ్ళు ఎలా వ్యాపారం చేస్తున్నారు? సో వాళ్ళు చేసేటువంటి వ్యాపారంలో వాళ్ళకి వచ్చే రూపాయలు, ఆ రూపాయి మందం మనం సంపాదించుకునే అవకాశాన్ని స్టాక్ మార్కెట్ కల్పించింది. అలా మనం డబ్బులు సంపాదించాలి. టాటా మోటార్స్ అవ్వచ్చు, అదొక వ్యాపారం. టీసీఎస్ అవ్వచ్చు, ఒక వ్యాపారం. రిలయన్స్ ఒక వ్యాపారం. మీరు ఎప్పుడైతే దాన్ని ఒక వ్యాపారంగా చూసి పెట్టుబడి పెడతారో అది ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. అలా కాకుండా స్టాక్ ప్రైస్ పెరుగుద్ది అనుకొని పెడతారు చూసారా, అది ట్రేడింగే. ఇంకా కరెక్ట్గా చెప్పండి గ్యాంబ్లింగ్. అది ట్రేడింగ్ కూడా చాలా చాలా ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఏమి తెలియకుండా చేసేదాన్ని గ్యాంబ్లింగ్ అని అంటారు. చాలా మంది సింపుల్గా చెప్తాను, రిలయన్స్ స్టాక్ కొన్నాను. ఎందుకు కొన్నావు రిలయన్స్ స్టాక్? రిలయన్స్ స్టాక్ కాదు నువ్వు కొనాల్సింది, రిలయన్స్ కంపెనీని కొనాలి. నువ్వు ఒక స్టాక్ కొంటున్నావు అని అంటే నువ్వు ఆ కంపెనీలో ఓనర్వి.
నువ్వు కంపెనీలో భాగస్వామ్యం తీసుకుంటున్నావు అని అంటే దాని లెక్కపత్రం తెలియకుండా ఎట్లా కొంటున్నావు నువ్వు? మీరు ఒక ఊర్లో ఏదో హోటల్ స్టే సేల్కి వచ్చింది, కొనేటప్పుడు ఎన్ని చూస్తారు? వాడి ఎగ్జిస్టింగ్ కౌంటర్ ఎంత, వాడి మెయింటెనెన్స్ ఎంత అవుతుంది, రెంట్ ఎంత ఉంది, కరెంట్ బిల్ ఎంత వస్తుంది, జీతాలు ఎంత ఇస్తున్నాడు, రా మెటీరియల్ ప్రైసింగ్ ఎంత అవుతుంది, ఇవన్నీ చూస్తామా? మరి ఇక్కడ ఎందుకు చూడట్లే?